మూడోది, మూడో త్రికోణమితి నిష్పత్తి టాన్ టీటా. ఒక లంబకోణ త్రిభుజం తీసుకుందాం, ఏసీబి అనే త్రిభుజం తీసుకుందాం. ఇది ఏ, ఇది సి, ఇది బి. ఇది తొంభై డిగ్రీలు. టీటా అనేది బి దగ్గర ఉంది అని నేను అనుకుంటే, బి దగ్గర ఉంది అని నేను అనుకుంటే, రైట్, టీటాకి ఆపోజిట్గా ఉన్న భుజాన్ని పి అన్నాను, టీటాకి ఆసన్నంగా ఉన్న భుజాన్ని బి అన్నాను, ఇది హెచ్ అన్నాను, రైట్. మీరు ఇక్కడ చూస్తే H square is equal to P square plus B square అని అన్నాను. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే కర్ణము ఆసన్న భుజం కంటే ఎక్కువ ఉండొచ్చు అండ్ ఎదుటి భుజం కంటే ఎక్కువ ఉండొచ్చు. కానీ ఆసన్న భుజానికి ఎదుటి భుజానికి ఏమీ రిలేషన్షిప్ లేదు సార్. పి అనేది బి కంటే ఎక్కువ ఉండొచ్చు, పి అనేది బి కంటే తక్కువ ఉండొచ్చు, పి అనేది బికి ఈక్వల్ కావచ్చు. P greater than B, P less than B and P equal to B. ఈ మూడిట్లో ఏదైనా కావచ్చు, ఈ మూడిట్లో ఏదైనా కావచ్చు. Tan theta, tan theta, tan trigonometry నిష్పత్తి యొక్క డెఫినేషన్ ఏంటంటే టీటాకి ఆపోజిట్గా ఉండాలి, ఎదుటిగా ఉన్న భుజము బై ఆసన్నంగా ఉన్న భుజము, opposite side by adjacent side, opposite side by adjacent side. Opposite side ఏంటి సార్? పి. అడ్జసెంట్ సైడ్ ఏంటి sir? B. P by P. P అనేది బి కంటే ఎక్కువ అంటే లవము హారము కంటే ఎక్కువ, ఐదు బై రెండు, పదకొండు బై నాలుగు, అలా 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 పి గ్రేటర్ దాన్ బి అవుకుంటూ వెళ్తే అది వాల్యూ పెరుక్కుంటూ పెరుక్కుంటూ ప్లస్ ఇన్ఫైనైట్ దగ్గరకు వస్తుంది. P is less than B, P B కంటే తక్కువ, సున్నాకి P two by three, right three by four, ఇలా ఇలా తగ్గుకుంటూ తగ్గుకుంటూ మైనస్ ఇన్ఫైనైట్ దగ్గరికి వస్తుంది. అంటే minus infinite less than or equal to theta less than or equal to tan theta less than or equal to plus infinite. చాలా ఇంపార్టెంట్ పాయింట్. సైన్ టీటానేమో లవము హారము కంటే తక్కువ కాబట్టి రైట్ గ్రేటర్ దాన్ వన్ వెళ్ళలేదు, ఇటుపక్క మైనస్ ఒకటి. సైన్ టీటాలో ఎంత ఎట్లా అంటే సార్ ఇది మైనస్ ఒకటి ఒకటి, దీనికి ముందెళ్ళలేదు, దీనికి వెనకాల వెళ్ళలేదు, దీని మధ్యలోనే ఉంటుంది వాల్యూ. సైన్ టీటా అయినా కాస్ టీటా అయినా.
Tan theta minus alpha minus countable infinite minus infinite less than or equal to tan theta less than or equal to plus infinite minus infinite less than or equal to tan theta less than or equal to infinite. Square చేస్తే స్క్వేర్ వాల్యూ ఎప్పుడు కూడా నెగటివ్ ఉండదు. సున్నా less than or equal to tan square theta less than or equal to infinite. Tan square theta less than or equal to infinite. సపోజ్గా క్వశ్చన్లో మనకు eight tan power eight theta minimum value అడిగాడు అనుకోండి. టాన్ పవర్ ఎయిట్ మినిమం సున్నా, maximum infinite into eight infinite. Eight tan power eight theta, eight tan power eight theta right minimum zero maximum plus infinite. అందరికీ అర్థమైంది కదా సార్? ఇక్కడ కొన్ని కంక్లూషన్స్ ఇక్కడ కొన్ని కంక్లూషన్స్.